పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనము. మొదటి అధ్యాయం 21వ వచనం. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనం.
ఏలయనగా
రెండో పత్రిక. ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి.
మనుషుని మనుషులు పరిశుద్ధాత్మ వలన దేవుని
దైవావేశం ఏంటి? ఆ దైవావేశము పరిశుద్ధాత్మ వలన ప్రేరేపణ, పరిశుద్ధాత్మ వలన ప్రేరేపణ. ఇప్పుడు చెప్పండి, వాక్యం ఎక్కడి నుండి వచ్చింది? పరిశుద్ధాత్ముడే రాయించాడు. ప్రతి అక్షరం, ప్రతి పదము, ప్రతి వచనములో ఉన్నటువంటి కదా అంతా కూడా పరిశుద్ధాత్మ దేవుడే రాయించాడు. కానీ వాక్యం వినడానికి అపవాది అవకాశం ఇస్తాడు, కానీ పరిశుద్ధాత్ముడి గురించి వినడానికి అవకాశం ఎందుకో తెలుసా? పరిశుద్ధాత్మ లేకుండా వాక్యము నిష్ప్రయోజనము. పదును లేని కత్తి వంటిది, రెండంచుల కత్తి కంటే వాడి గలది అని చెప్పబడింది. ఆ వాడి ఎప్పుడు వస్తుంది? పరిశుద్ధాత్మ చేత బోధించబడుతున్నప్పుడు, పరిశుద్ధాత్మ చేత సేవకుడు నింపబడిన వాడే ప్రకటిస్తున్నప్పుడు ఆ వాక్యమునకు ఆ వాక్యము ఖడ్గముగా మారుతుంది, ఆ వాక్యము సుత్తిగా మారుతుంది, ఆ వాక్యము అగ్నిగా మారుతుంది, ఆ వాక్యము వర్షముగా మారుతుంది. ఆ వాక్యమే నిన్ను దేవుని బిడ్డలారా రక్షణలోనికి నడిపిస్తుంది. పరిశుద్ధాత్మ లేకుండా ఏ సేవకుడు ఎంత గొప్ప సేవకుడు వచ్చి ప్రకటించినా అది వినటానికి బాగుంటుంది, రికార్డ్ చేసుకోవడానికి మరలా మరలా వినటానికి బాగుంటుంది, కానీ దాని వలన ప్రయోజనం ఏమీ లేదు. రక్షించటకు శక్తి కలిగిన వాక్యం పరిశుద్ధాత్మ పూర్ణుడై వస్తేనే దాని వలన కార్యం. హల్లెలూయా, హల్లెలూయా. 9 మంది అన్నారు, ఏ దురాత్మ పో పో అన్నారు. మాకు తెలుసులే నీ సంగతి. అపోస్తల కార్యాలు 19, మీరు కావాలని చూడండి, 19వ అధ్యాయం, అపోస్తల కార్యముల గ్రంథము 19వ అధ్యాయంలో ఇలాగే కొంతమంది 14 వచ్చిన 19:14, యూదుడైన స్కేవయను ఒక ప్రధాన యాజకునికి కుమారులు ఏడుగురు అలాగు చేయుచుండిరి.
యూదుడైన స్కెవయను ఒక ప్రధాన యాజకుని ఏడుగురు అలాగు చేయుచుండిరి. అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తెరుగుదును, సౌలును కూడా,
అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరని అడుగగా ఆ దయ్యము పట్టిన వాడు ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచెను.
కానీ మీరెవరని అడుగగా ఆ దయ్యము వారి మీద పడి వారిలో అందుచేత దిగంబరులై గాయము ఆ ఇంట
అందుచేత వారు దిగంబరులై గాయములు తగిలి ఆ ఇంట నుండి పారిపోయిరి. హల్లెలూయా.
స్కేవా అనే ఒక ప్రధాన యాజకుని కుమారులు ఏడుగురు ఉన్నారు. ఏడుగురు అంటే పౌలు ప్రకటించేటప్పుడు చూశారు, పౌలు గద్దించడం చూశారు, పౌలు దెయ్యములను వెళ్ళగొట్టడం చూశారు, పౌలు స్వస్థపరచడం చూసి, ఓ ఏసునామం గురించి మాకు తెలియదా, కానీ ఏసునామంలో వెళ్ళిపో అంటే ఏసెవరో నాకు తెలుసు, పౌలు ఎవరు నాకు తెలుసు, మీరు ఎవరు అని ఏడుగురిని బాది లొంగ తీసుకుని ఇద్దరిని బట్టలు లేకుండా దిగంబరులుగా పారిపోయారు. కారణం ఏంటి? వాళ్ళు మాట్లాడిన పదం ఏంటి? వారు ఉచ్చరించిన పదం ఏంటి? ఏసునామమే. పౌలు ఉచ్చరించింది కూడా ఏసునామంలోనే. మరి శక్తి లేదేంటి నామంలో? అర్థమవుతుందా? ఇప్పుడు ఖడ్గం ఒకటే, ఖడ్గం పేరు ఒకటే, దురాత్మల మీద పలకబడిన పేరు యేసు నామంలో వెళ్ళని పౌలు చెప్పాడు, దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి. స్కేవ కుమారులు ఏడుగురు ఏసునామంలో అంటే మాకు తెలుసులే ఏసునామం గురించి, కానీ యేసు గురించి తెలుసు, యేసు నామం గురించి తెలుసు, పౌలు గురించి తెలుసు, పౌలు చెప్పే మాటల గురించి తెలుసు, కానీ అసలు మీరు ఎవరు చెప్పని వారిని బాది లొంగ తీసుకుని వెళ్ళినట్లుగా చూస్తూ ఉంటాం. దేవుని బిడ్డలారా, వాక్యము కదా, వాక్యము అందరి ద్వారా అన్నిసార్లు ఖడ్గముగా, ధారగా, ఖడ్గముగా అది ప్రవహించదు. పౌలు అభిషేకం చేత నింపబడ్డాడు కాబట్టి వాక్యము ఖడ్గముగా వస్తాము. యేసు నామంలో శక్తి ఎప్పుడు వచ్చిందంటే ఈ వ్యక్తి పరిశుద్ధాత్మ చేత నింపబడి యేసు నామం ప్రకటించినప్పుడు వచ్చింది. ఈ వ్యక్తిలో కదా ఏడుగురు, ఆయన ఒక్కడే, పౌలు 1 పర్సన్ కదా.